అందరికీ నమస్కారం. madhu vuyyala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో మా రామాయణం మొదటి ఎపిసోడ్ ప్రారంభమవుతుంది. రామాయణం మొదలుపెట్టే ముందు చిన్న విషయం మీకు విన్నవించుకోవాలనుకుంటున్నాను. కర్మఫలం ఎవరికైనా తప్పదు అనే విషయాన్ని మనం రామాయణంలో మొదటగా గ్రహిస్తాము. కథ ప్రారంభించేద్దాం. రామాయణంలో మొదటగా చెప్పాల్సింది దశరథ మహారాజు గురించి. దశరథ మహారాజు అయోధ్యకు రాజు. ఇతనికి ముగ్గురు భార్యలు. వారి పేర్లు కౌసల్య, సౌమిత్ర, సుమిత్ర అంటారు, సౌమిత్రి అంటారు, సుమిత్ర, కైకేయి. వీరు ముగ్గురు దశరథుని భార్యలు. ఈ యొక్క దశరథ మహారాజు ఒకరోజు వేటకై అడవికి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో శ్రవణ కుమారుడు తన కళ్ళు లేని తల్లిదండ్రులను కావడి భుజాన మోసుకుంటూ ఆ అడవిలోకి రావడం జరిగింది. ఆ క్రమంలో వారికి దాహం వేయడం జరిగింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు శ్రవణ కుమారుడిని నీళ్లు తీసుకురమ్మని చెప్పగా ఆ శ్రవణ కుమారుడు వారిని అడవిలో ఒక చెట్టు కింద కూర్చుండబెట్టి వారిని అక్కడే ఉండమని చెప్పి ఒక సోరకాయ బుంగ తీసుకొని దాంట్లో నీరు తీసుకురావడానికి ఒక కొలను వద్దకు వెళ్ళి నీటిలో ఆ బుంగను ముంచే క్రమం లోపల బుడగల శబ్దం రావడం జరిగింది. అయితే దశరథ మహారాజుకు శబ్దభేరి విద్య వస్తుంది. శబ్దభేరి అంటే శబ్దం ఎక్కడ వినబడుతుందో అక్కడికి బాణం వెళ్ళి తగులుతుంది. ఆ విద్య అతనికి రావడం వలన ఆ శబ్దం విని ఏదో జింక వచ్చి నీరు తాగుతుంది అని గ్రహించి బాణం వేయడం జరిగింది. కానీ ఆడ ఉన్నది జింక కాదు, శ్రవణ కుమారుడు. ఆ బాణం తగలగానే శ్రవణ కుమారుడు అరవడం జరిగింది. ఆ శబ్దాన్ని విని ఈ దశరథ మహారాజు అక్కడికి చేరుకోగానే, నాకు ఇద్దరు తల్లిదండ్రులు, కన్ను లేని తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు దాహంతో బాధపడుతున్నారు, నా చివరి కోరికగా ఈ నీరు తీసుకెళ్ళి వాళ్ళ తాగించమని చెప్పి తన ప్రాణాన్ని వదిలాడు. అప్పుడు దశరథ మహారాజు తన శ్రవణ కుమారుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వాళ్ళకు నీళ్లు తాగించి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు వాళ్ళు, నా కొడుకు మాకు ఏ విధంగా దూరం అయ్యాడో నీవు కూడా చనిపోయే క్రమంలో నీ కొడుకులకు దూరం అవుదువుగాక అని శాపం పెట్టి వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క శాపాన్ని దశరథ మహారాజు ఎప్పుడు అనుభవించాడు, ఎందుకు అనుభవించాడో తర్వాత ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. సమాచారం నచ్చినట్లు లైక్ చేయండి. మళ్ళీ ఈ ఛానల్ను ఫాలో అవుతూ వచ్చే ఆదివారం నాడు రెండవ ఎపిసోడ్ చూడండి.